నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ నియోజకవర్గం పట్టణంలోని హర్గర్ కిరణ్ ర్యాలీ పురస్కరించుకుని పద్మశాలి భవన్లో నిర్వహించిన విభజన గాయాల స్మారక దినం ఆత్మీయ సన్మాన సభ కార్యక్రమంలో మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ గారితో కలిసి పాల్గొన్న రాజేశ్వర రావు దేశ్పాండే. RTI9 NEWS reporter, Sangareddy division incharge Manne Mallesham.
త్యాగాల మీద ఎంతో మంది అమరులైతే కానీ మనకి స్వాతంత్రం ఇచ్చారు. మన కోసం చనిపోయిన వారందరి కోసం మరి సంబరాలు ఏదైతే 15 ఆగస్టు నాడు చేసుకున్నామో, 14వ ఆగస్టు నాడు వారందరినీ స్మరించుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. పోతూ పోతూ వాడు ఒకటే పని చేయలే, మళ్ళీ ఇటు తూర్పు పాకిస్తాన్ పెట్టిపోతుంది బంగ్లాదేశ్. నిన్నటికి మొన్నటికి చూసినాం. మరి ఏదైతే వాళ్ళ టైం ఉన్న రోజు అణిగిమణిగి ఉన్నారో, మరి మళ్ళొక్కసారి మళ్ళీ దండెత్తడానికి ప్రయత్నం చేస్తూ నిన్న మొన్న వాళ్ళ ప్రభుత్వాన్ని బట్టి షేక్ హసీనాను మరి పారదోలేటట్టు చేసినటువంటి ఆ క్రూరులు, అదే విధంగా ఈ రోజు అక్కడ ఉన్నటువంటి హిందువులను ఏదో వందల సంవత్సరాల నుంచి తాత ముత్తాతల నుంచి వాళ్ళ ఆస్తుపాస్తులు అనుభవించుకుంటూ ఇది మేము జై శ్రీరామ్ అని చెప్పి నినాదం చేసుకున్నటువంటి హిందువులను ఊచకోస్తున్నటువంటి కొడుకులు ఏదైనా ఉంటే, అదే విధంగా ఆ యొక్క బ్రిటిష్ నా కొడుకులకు తగిన గుణపాఠం ఇవ్వాలని జరుగుతుంది. దేవుడు అనేటోడు ప్రతి ఒక్కరికి ఉంటాడు. కొడుకా పోతూ పోతూ మాకు పోయి ఉంటావు. ఈ రోజు అదే బ్రిటిష్లో, అదే లండన్లో, అదే ఒక ఇంగ్లాండ్లో ఏం జరుగుతుంది అంటే ఆ కొడుకులను ఊచకోస్తున్న మళ్ళీ వాళ్ళే అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు రోజు జరుగుతుంది. వాళ్ళు కూడా మారణకాండ. ఒకరికి అన్యాయం చేస్తే తనకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇంగ్లాండ్ వాళ్ళని చూసి మనోళ్ళు కూడా చాలా మంది ఏ విధంగా అయితే మనకు అన్యాయం జరిగిందో మన యొక్క అమరులైనటువంటి వాళ్ళు మరొక్కసారి స్మరించుకుంటూ మరి వారి త్యాగాల మీద మనం ఈ పునాదులు ఏర్పరచుకున్నాం, భారతదేశ స్వాతంత్రాన్ని ఏర్పరచుకున్నాం. వారందరినీ మరొక్కసారి గుర్తు చేసుకోవాలి. ఆ రోజుటి ఈ యొక్క స్వాతంత్రంలో చాలా మంది మన స్వాతంత్ర సమరయోధులైనటువంటి గాంధీ మహాత్ముడు కావచ్చు, మరి అదే విధంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, చాచా నెహ్రూ, వీళ్ళందరూ ఎవరెవరు మరి ఎంతో మంది, చాలా మంది భగత్ సింగ్ కావచ్చు, ప్రతి ఒక్కరు వాళ్ళ అమరులు అయితే కానీ మనకు స్వాతంత్రం వాళ్ళందరినీ స్మరించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మరి మనం మరొక్కసారి ఆ యొక్క ఆ రోజు అమరులైనటువంటి ఆ 14th August నాడు చాలా మంది అమరులైనటువంటి వారందరికీ కూడా మనం మరొక్కసారి వారందరికీ కూడా అమరులుగా వాళ్ళందరినీ కీర్తించి వారి శ్రద్ధాంజలి ఘటించాల్సిన అవసరం ఉందని చెప్పి వాళ్ళని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. భారత్ మాతా కీ.